Hi friends, Technical Solutions స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ ఇవాళ నాకు వచ్చిన ఫోన్ కాల్స్ ప్రకారంగా చాలామందికి ఫైవ్ పాయింట్ వన్ అంటే ఏంటో తెలియదు. పైగా ఫైవ్ పాయింట్ వన్ ఎలా అవుట్పుట్ వస్తుందో కూడా తెలియట్లేదు. నేను ఇంకా చాలా వరకు తెలిసేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చిన కాల్స్ ప్రకారంగా నాకు అర్థమైంది ఏంటంటే ఫైవ్ పాయింట్ వన్ అంటే టీవీలో పెడితే వచ్చేస్తుంది, సోర్స్ ఆఫ్ ఫైల్తో పని లేదు, ఏ టీవీ పెట్టినా ఎలాంటి ఛానల్ పెట్టినా ఎలాంటి అవుట్పుట్ పెట్టినా వచ్చేస్తుంది అని అనుకుంటున్నారు. చాలా పెద్ద పొరపాటు అండి. మనం ఫైవ్ పాయింట్ వన్ ఎంజాయ్ చేయాలంటే మన టీవీ స్మార్ట్ టీవీ అయి ఉండాలి, ఆప్టికల్ హెచ్డిఎంఐఆర్సి ఉండి ఉండాలి. ఆప్టికల్ ఉన్నా పర్లేదు, హెచ్డిఎంఐఆర్సి ఉన్నా పర్లేదు, ఆప్టికల్ హెచ్డిఎంఐఆర్సి ఉంటేనే ఫైవ్ పాయింట్ వన్ వస్తుంది. అది మన టీవీకి అయితే. అది కూడా అన్ని టీవీస్కి కూడా రావండి. ఇప్పుడు నా వెనకాల ఉన్న మార్క్ టీవీకి ఆప్టికల్ ఉంది, కానీ ఆప్టికల్ ప్లే చేస్తే పీసీఎం మోడ్లో వస్తుంది, డాల్బీ డిజిటల్ సపోర్ట్ చేయదు. కొన్ని హై ఎండ్ టీవీస్ ఉన్నాయి కదా, యాభై ఐదు ఇంచులు యాభై ఇంచెస్ అనేటప్పటికల్లా కొన్ని బ్రాండ్స్లో సపోర్ట్ చేస్తున్నాయి. సో మీరేంటంటే టీవీ తీసుకునేటప్పటికే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని కొంచెం మంచి టీవీ తీసుకోవడానికి చూడండి, సెమీ బ్రాండ్స్కి వెళ్ళకండి. అండ్ ఇంకా చెప్పాలి ఏంటంటే మనం టీవీ తీసుకుంటున్న తర్వాత అక్కడ ఉన్న టెక్నీషియన్కి కూడా తెలియదు, లేదా సేల్స్ పర్సన్ కూడా తెలియదు అది డాల్బీ డిజిటల్ వస్తుందా లేదా అని. చాలామంది టీవీ మీద ఉన్న దాని కంటెంట్ పట్టుకొని డాల్బీ డిజిటల్, డాల్బీ ఆడియో అంటే అది ఫైవ్ పాయింట్ వన్ వస్తుందని ఫిక్స్ అవుతున్నారు. ఆ Dolby audio, Dolby digital, Dolby Atmos, Dolby Vision అని ఏదైతే ఉందో అది ఓన్లీ టీవీకి మాత్రమే వర్తిస్తుందండి, టీవీ అవుట్పుట్కి వర్తించదు. సో దాన్ని నమ్ముకొని బతకండి. అండ్ ఇంకొక థింగ్, మెయిన్ థింగ్ ఇంకోటి ఏంటంటే మీకు చెప్పేది, చాలామంది తరచుగా ఈ మధ్య కూడా కాల్స్ వస్తున్నాయి, డాల్బీ డిజిటల్ యాంప్లిఫైర్ అంటున్నారు, కానీ ఏంటంటే డాల్బీ డిజిటల్ యాంప్లిఫైర్ అంటూ అన్న మా దగ్గర సిఆర్టీ టీవీ ఉంది, అంటే కలర్ ట్యూబ్ టీవీ ఉంది, ఎల్ఈడి టీవీల్లో నార్మల్ ఎల్ఈడి టీవీ ఉంది, ఇరవై నాలుగు ఇంచులు శాంసంగ్ టీవీ ఉంది అని ఇలా అంటున్నారన్న. వాటికి వర్తించదండి. మీ టీవీ స్మార్ట్ అయి ఉండాలి, అబౌవ్ థర్టీ టూ ఇంచెస్ అయి ఉండాలి. కొన్ని టీవీస్కి అయితే థర్టీ టూ ఇంచెస్లో కూడా రావట్లేదు, ఎస్పెషల్లీ వాటిలో ఎంఐ అలాంటి వాటిల్లో. సో ఇంకా నేను టీవీల గురించి మాట్లాడితే మీకు ఏం డౌట్ ఉంటే ఫోన్ చేయొచ్చు. దాన్ని పక్కన పెట్టేస్తే ఎంఐ బాక్స్ ఉండాలి, టాటా బింగీ ప్లస్ ఉండాలి, లేదా Tata Sky H D setup box అని ఉండాలి, లేదా ఎయిర్టెల్ హెచ్డి సెటప్ బాక్స్ అని ఉండాలి. ఇవి ఉంటేనే మీరు దాంట్లో ఎంతో కొంత ఎంజాయ్ చేయగలరు. ఎందుకంటే టాటా స్కైకైనా ఎయిర్టెల్ హెచ్డి సెటప్ బాక్స్కైనా జెమినీ టీవీ, మా టీవీ అనేవి ఫైవ్ పాయింట్ వన్లు వస్తున్నాయి. దాని ప్రకారం కనీసం సీరియల్ అయినా సరే మనం ఎంజాయ్ చేయడానికి కుదురుతుంది. అలా కాదని చెప్పి మీరు A P fibre net, Jio fibre వాటితో మీరు ఎంజాయ్ చేద్దామంటే ఫైవ్ పాయింట్ వన్ రాదండి. ఈ మెసేజ్ టెక్నీషియన్స్ చూస్తే వాళ్ళకి కూడా అర్థమవుతుంది. దయచేసి మోసపోకండి. అలాగే కొన్ని టీవీల్లో అమెజాన్ ప్రైము, హాట్స్టార్ వరకు ఫైవ్ పాయింట్ వన్ వస్తున్నాయి. కొన్ని వాటిల్లో మిగతా ఏ యాప్స్ కూడా ఫైవ్ పాయింట్ వన్ రావట్లా, ఓన్లీ పెన్ డ్రైవ్ కంటెంట్ వస్తుంది. ఇవన్నీ చెక్ చేసుకోవాలండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, పాపం ఉండడానికి కూడా ఇల్లు లేని వాళ్ళు చాలామంది కాల్ చేస్తున్నారు, అన్న నాది అద్దిల్లు, రేకుల shed, eight by eight, eight by nine, ten by ten ఇలాగ ఉంటుంది నా ఇల్లు, హాల్ కూడా పడిపోయేటట్టు ఉంటాయి గోడలు అవన్నీ. ఇవాళ ఒక వీడియో చూశాను, కస్టమర్ చాలా ఇష్టంగా ఉంది కానీ టీవీ సరైంది లేదు, ప్లేస్ సరిగ్గా ప్లేస్మెంట్ లేదు, నెక్స్ట్ రేకుల షెడ్డు, అతని నెట్ కూడా లేదు, ఎలా ఎంజాయ్ చేస్తావు అన్న అంటే అదన్నా ఇదన్నా అంటున్నాడు. కానీ అది కరెక్ట్ కాదండి. మీకు ప్రాపర్గా మనకి ఫైవ్ పాయింట్ వన్ ఎంజాయ్ చేయాలి అంటే దాని మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. ఇయర్కి కనీసం ఒక ఐదు వేలు నాలుగు వేలు కూడా ఖర్చు అవుతుంది. Like Amazon Prime subscription, Hotstar subscription, Netflix subscription, ఒకవేళ టాటా స్కై హెచ్డి ప్యాకేజ్ కూడా టాటా స్కై హెచ్డి సెటప్ సెటప్కి సంబంధించిన సబ్స్క్రిప్షను, అలాగే ఎయిర్టెల్ ఒకవేళ అయితే దానికి సంబంధించిన సబ్స్క్రిప్షన్స్ అండ్ నెట్, ఇవన్నీ కలిపి మీకు ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ వరకు అవుతుంది. ఇవన్నీ మనసులో పెట్టుకొని ఖర్చు అయితే అయ్యింది, మన అవుట్పుట్ థియేటర్లో పడాలి అనుకున్న వాళ్ళే చేయించండి. నా దగ్గర చేయించుకోవడం లేదా ఒక టెక్నీషియన్ దగ్గర చేయించుకోవడం, ఇంటికి వెళ్ళాక రాకపోవడం, అన్నా రావట్లేదు మీకు వచ్చిన డివైడింగ్ అని అనడం, ఇవి కరెక్ట్ కాదు. అండ్ ఇంకొక పాయింట్, నాకు ఈ మధ్యకాలంలో యాంప్లిఫైయర్స్ రీమాడిఫికేషన్కి వచ్చాయి, వస్తున్నాయి కూడా. ఫ్రెండ్స్, మీరు అడిగే ఐదు వేలు పదివేలు కంటే ఎవడైనా సరే ఆ రేంజ్లోనే చేస్తారు. మీరు ఎవరికైనా టెక్నీషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాల్బీ డిజిటల్ యాంప్లిఫైయర్ కావాలి అని చెప్పండి, ఫైవ్ పాయింట్ వన్ యాంప్లిఫైయర్ అని చెప్పకండి. ఫైవ్ పాయింట్ వన్ ఛానల్ ఉన్నది ఇస్తున్నారు కానీ డాల్బీ డిజిటల్ సపోర్ట్ చేసే యాంప్లిఫైయర్ చేయట్లేదు. ఏ దానికి ఆప్టికల్ హెచ్డిఎంఐ లేనివి నాకు ఈ మధ్యకాలం ఒక పది పదిహేను ఫొటోస్ వరకు వచ్చాయి. అవి వర్కౌట్ అవ్వవు. అవి మళ్ళీ మాడిఫై చేసినా సరే ఒక ఐదు వేలు ఆరు వేలు వరకు అయిపోతుంది. అందుకనే నేనేం చెప్తున్నానంటే మీరు చేయించుకునేటప్పుడే టెక్నీషియన్తో మాట్లాడి, అన్నా నీదే డాల్బీ డిజిటల్ యాంప్లిఫైయర్ ఎంత పడుతుంది, నాకు four inches twelve inches subwoofer లేదా ఫోర్ ఇంచ్ టెన్ ఇంచ్ సబ్ ఊఫర్కి కావాలి, అది మనం ఎంతవరకు పెట్టుకుంటాం కూడా తెలుసుకోండి. అది తెలుసుకొని యూట్యూబర్లని కనుక్కోండి, మీ లోకల్లో టెక్నీషియన్స్ కనుక్కోండి, ఆ ప్రైసెస్ మీకు ఎంతవరకు వచ్చే దగ్గరకు చూసుకొని కంపారిజన్ చేసుకొని కొనుక్కోండి. అర్థమైందా ఫ్రెండ్స్? అంతేగాని ఇప్పుడు నేను ఇవాళ నేను ఇవాళ లైమ్ లైట్లో ఉన్నాను, సడన్గా నేను ఇంతకాలం ఎవరికి కనబడలా, వ్యూవర్స్ పెరిగారు, సబ్స్క్రైబర్స్ పెరిగారు, నా వీడియోస్ వైరల్ అవుతున్నాయి కాబట్టి నాకు అందరూ ఆర్డర్లు ఇస్తున్నారు. ఇదివరకు ఇంకో యూట్యూబర్ ఉండేవాడు, తనకన్నా ముందు ఇంకొక యూట్యూబర్ ఉన్నారు. అంటే నేను ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు తను ఒక నాకు చాలా అంటే తన వీడియోస్ నాకు చాలా ఇష్టమైన వీడియోస్, తను చేసే ప్రతిదీ, తను చేసే వైరింగు మా విశాఖపట్నం దగ్గరలోనే ఉంటుంది, తను చేసే వీడియోస్ అయినా అవన్నీ నాకు చాలా ఇష్టం అనమాట. తర్వాత తను అనుకోకుండా కొంచెం లేట్ అయిపోవడం, తర్వాత వీడియోస్ చేసే టైం లేకపోవడం, తను బ్యాక్వర్డ్కి వెళ్ళిపోయాడు. ఓకే, దాని గురించి వదిలేద్దాం. అలాగా మీకు చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాగా యూట్యూబ్లో ఈరోజు నేనవుతాను, రేపు ఇంకొక అతను వస్తాడు లైమ్ లైట్లోకి. అది కాదు, ఎవరు మిమ్మల్ని జస్టిఫికేషన్ చేయగలరు అనేదే చూసుకోండి. నా అవుట్పుట్లు బాగున్నాయి, ఎందుకు బాగున్నాయి? అక్కడ ఉన్న కస్టమరు ఆ వీడియో పెట్టాడు, అది ఎఫెక్ట్ ఎక్కువ వచ్చింది కాబట్టి అందువల్ల మీ నేను వచ్చాను. అందరివి అలాగే రావచ్చు, రాకపోవచ్చు కూడా. సో అది మీ ఉద్దేశించే మీకు చూసుకొని చేయండి. అండ్ ఇంకొక పాయింట్ సార్, నా దగ్గర ఇప్పుడు నేను రాజమండ్రి యాంప్లిఫైయర్ ఒక బడ్జెట్లో చేశాను, విజయవాడ యాంప్లిఫైయర్ హై వాట్స్తో హై ఎండ్ యాంప్లిఫైయర్, దాంట్లో వచ్చే డివైడింగ్ దీంట్లో వస్తుందా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా వస్తుంది. ఇది లో బడ్జెట్, అది హై బడ్జెట్ కదా అని దీంట్లో డివైడింగ్ రాకపోవడం, దాంట్లో డివైడింగ్ వస్తుంది అని కాదండి. చిన్న బడ్జెట్ అయినా పెద్ద బడ్జెట్ అయినా డివైడింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చేదే. కానీ అవి సిక్స్ ఇంచెస్, ఇవి ఫోర్ ఇంచెస్, అక్కడ వేరియేషన్ వస్తుంది. అండ్ వాటేజ్ వేరియేషన్స్ వస్తాయి. సబ్ మాత్రం రెండు ఒకటే సబ్లు అలాగనమాట. ఇది మీరు పెట్టుకోండి మైండ్లో. ఎవరైనా చిన్న ఇల్లులు ఉన్నాయి, చిన్న రూములు ఉన్నాయంటే ఈ లో బడ్జెట్ దానికి వెళ్ళిపోండి. హై బడ్జెట్ అనేది అవసరం లేదు, ఎందుకంటే మీకే డబ్బులు వేస్ట్. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలాగనమాట. ఇవన్నీ మనసులో పెట్టుకొని చెయ్యండి. లేదు మీకు డౌట్స్ ఉన్నాయి కాంటాక్ట్ చేయండి, మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత మీరు వెళ్ళండి. అండ్ ఫ్రెండ్స్, మీకు నేను భరోసా ఇస్తున్నా. చాలామంది అనుమానం పడుతున్నారు, మీరు విశాఖపట్నం అన్నా మాది రాజమండ్రి అన్నా, మీరు విశాఖపట్నం అన్నా నాది హైదరాబాద్ అన్నా, మీరు విశాఖపట్నం నాది వరంగల్ అన్నా అని భయపడుతున్నారు. భయపడకండి. యాంప్లిఫైర్ తీసుకున్నప్పటి నుంచి మీరు పెట్టుకొని కనెక్షన్స్ ఇచ్చిన తర్వాత మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే దాంట్లో నేను ఎప్పుడూ ఉంటా, మిమ్మల్ని నేను ఫాలోఅప్ చేసుకుంటా, ప్రతిదీ నేను వెనకాల ఉండి మీకు గైడ్లైన్స్ ఇస్తా, మీకు ఆ భయం అక్కర్లేదు. అర్థమైందండి? ఇది నా ప్రామిస్. నా ఎగ్జిస్టింగ్ కస్టమర్లను అడిగితే వాళ్ళు అదే మాట చెప్తారు. అండ్ నెక్స్ట్, నేను అన్ ఏవేవో రేట్లు ఏమో తీసుకోవట్లేదండి, రీజనబుల్ రేట్లు ఛార్జ్ చేస్తున్నాను. ఓకేనా అండి? అండ్ మీరందరూ అనుకోవచ్చు, ఆహా వీడు ఎలాగే చెప్తాడు ఏదో అంటగట్టేస్తాడని. నేను అంటగట్టే టైప్ కాదు. మీకు హండ్రెడ్ పర్సెంట్ జస్టిఫికేషన్ చేసే నేను యాంప్లిఫైర్ ఇస్తాను, లేకపోతే ఇవ్వనండి. ఎందుకంటే నాకు ముందు సాటిస్ఫాక్షన్ రావాలి, ఆ తర్వాత మీకు ఇవ్వగలను. అది లేకపోతే నేను ఇవ్వనండి. ఈరోజు మీరు పరిగెట్టండి, నాకు ఇచ్చేయండి ఇచ్చేయండి అన్న నేను ఇవ్వలేను. నాకున్న సందర్భం వేరు, నాకున్న ప్రాబ్లం వేరు, నేను చేసే పని వేరు.
దానివల్ల నేను ఒకటికి రెండు సార్లు అన్నీ చెక్ చేసుకొని అన్నీ బాగున్న తర్వాత ఇస్తాను. అర్థమైందా ఫ్రెండ్స్? అండ్ మళ్ళీ చెప్తున్నాను, డౌట్ ఉంటే కాల్ చేయండి. అండ్ వాట్సాప్ చాట్స్ ఆపేయండి ప్లీజ్, వర్క్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. వాట్సాప్లో కాన్స్టాంట్గా మెసేజెస్, ఇదంతా అదంతా, దాని లింక్ ఉందా, దీని లింక్ ఉందా, ఆల్రెడీ నేను చెప్పాను. కొన్ని వీడియోస్ ఆల్రెడీ నేను ఫోన్ చేసినప్పుడు చెప్తాను, ఆ వీడియోస్ చూడండి అని. ఇంకా స్టిల్ చాటింగ్లు చేస్తున్నారు. మీరు చాటింగ్లు చేస్తే నేను one month one and half month ఆపేసాను ఇప్పుడు బేరాలు తీసుకోవడం. ఇవి లేట్ అయ్యే కొద్దీ మీకే లేట్ అవుతుంది. ఇది మీరు గమనించండి. మీకేం డైరెక్ట్గా అడగాలంటే ఫోన్ చేయండి. ఫోన్ చేయడం వల్ల నాకు టైం వేస్ట్ అవ్వదు. మీరు చాట్ చేస్తుంటే మీకు ఆన్సర్ చేయడం వల్ల నాకు టైం వేస్ట్ అవుతుంది. ఇది మాత్రం చెప్తున్నాను, ఓకేనా? దయచేసి చాటింగ్లు చేయకండి, ఏదైనా డైరెక్ట్ ఫోన్ కాల్ చేయండి. అండ్ పదివేలకి సోనీ సిస్టమ్ కావాలని ఒక మహానుభావుడు పెట్టాడు నిన్న కాక మొన్న. సోనీ సిస్టమ్ పదివేలకు వచ్చేటట్టయితే నా దగ్గర ఎందుకు చేయించుకుంటారు ఎవరైనా? అది కూడా గమనించండి. ఇవన్నీ నేను సీరియస్గానే మాట్లాడుతున్నాను, ఆకతాయితనంగా ఫోన్లు చేయకండి. తెలియకుండా ఫోన్ చేసే వాళ్ళకి నిజంగానే ఆపర్చునిటీ లేకుండా పోద్ది. మీరు ఇలా చేయడం వల్ల వేరే టెక్నీషియన్స్ కూడా ఫోన్లు ఎత్తడం మానేశారు, లేదా ఆన్సర్ చేయడం మానేశారు. చాలామంది ఒక మంచి స్ఫూర్తితో బిజినెస్ స్టార్ట్ చేస్తారు. మీరు ఇలా చేయడం వల్ల వాళ్ళు మాట్లాడడం మానేస్తున్నారు.